హాయ్ అండి, ఈరోజు నేను ఆలు కుర్మా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఆలు బాయిల్ చేసి పెట్టుకున్నాను ముందే. దీంట్లోకి ఆనియన్, గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. కొన్ని బీన్స్ ఉంటే అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం అవి గరం మసాలా అవి ఉంటాయి కదా, ఆ స్పైసెస్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, చాజీరా, చెక్క, ఇలాచి అన్నీ, లవంగాలు అవన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ పసుపు హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. చాలా బాగుంటుంది ఆలు కుర్మా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి నేను బీన్స్ యాడ్ చేస్తున్నాను. ఇవి కొద్దిగా బీన్స్ ఇప్పుడే కదా మనం యాడ్ చేసింది, కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతే టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఫ్రై అయిపోయింది ఆల్మోస్ట్. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కర్డ్ యాడ్ చేస్తున్నాను. ఒక చిన్న కప్పు వేసుకుంటున్నాను. ఈ కర్డ్ వేసాక మనము నెక్స్ట్ కారం, ఉప్పు, ధనియాల పొడి, మసాలా, గరం మసాలా వేసుకోవాలి. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి అండి, ఇది ఒక స్పూను. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా. అంతే. లాస్ట్కి నేను ఇంకొకటి యాడ్ చేశాను, దానివల్ల కర్రీకి చాలా టేస్టీ వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అది యాడ్ చేయడం వల్ల. దేంటో చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఆలు బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం కొద్దిగా వాటర్ వేసుకోవాలి దీంట్లో. ఆల్రెడీ ఆలు మనకి బాయిల్ అయిపోయింది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసేది ఓకే ఓకే ఇప్పుడు వేస్తున్నాను. చిన్న గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇది మంచిగా బాయిల్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనము ఇది యాడ్ చేస్తున్నాను. ఏంటంటే బిర్యానీ మసాలా అండి. చాలా బాగుంటుంది టేస్ట్ ఇది వేసుకోవడం వల్ల బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు. కొద్దిగా హాఫ్ స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన కర్రీ ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని మనం ఇంకా దింపేసుకోవడమే. కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.